SV news కి స్వాగతం. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సూర్యాపేట పట్టణంలోని ఇరవై ఎనిమిదవ వార్డు నందు గణేష్ మండపం వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు ఎండి అంజద్ అలీ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ వార్డులో గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నామని, హిందువులు ముస్లింలు కలిసి ఒకే వేడుకగా జరుపుకునే గొప్ప కార్యక్రమమే గణేష్ నవరాత్రి ఉత్సవాలు అని తెలిపారు. ఈ ఉత్సవాలను మొట్టమొదటిసారిగా బాలగంగాధర తిలక్ ప్రారంభించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు వెంకటయ్య, అనిత, గొల్ల హరికృష్ణ, సౌమ్య, సత్యభామ, కమిటీ సభ్యులు జక్కి అనిల్, సతీష్, బొమ్మిడి భరత్, హరికృష్ణ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
బంటి గారు, అలీం గారు, గారు, పెద్దలందరూ కూడా కలిసి, యువకులంతా కలిసి ఇక్కడ ఉత్సవ కమిటీగా ఏర్పడి చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి గణేష్ నవరాత్రులు ఎంతో ఘనంగా జరుపుతారు. వీటికి సహకరిస్తున్న దాతలు ఆ దేవుని విగ్రహం తెచ్చే విషయంలో మా సోదరుడు, నా ఆత్మీయ సోదరుడు తోడబుట్టుకున్నా కానీ నా సోదరి, అలాగే నాగమల్ల అనిత వెంకటయ్య గారు, హరికృష్ణ గారు, వీరు ఎప్పుడు కూడా సహకరిస్తూ ఉంటారు. విగ్రహదాతగా వారు ఉంటా ఉంటారు. విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం, ఇవన్నీ కార్యక్రమాలు నవరాత్రోత్సవాలు భాగంగా జరుపుకునే ఈ కార్యక్రమాలను చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ భక్తులందరూ కూడా పాల్గొంటూ ఉంటారు. దేవుడు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ఈ కమిటీ వారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనందరం కలిసిమెలిసి ఉండాలి. భారతదేశంలో ఐక్యతా భావంతో కలిసిమెలిసి ఉండాలి. మొట్టమొదటగా మన దేశంలో ఆనాడు బాలగంగాధర్ తిలక్ గారు ఈ గణేష్ ప్రతిమను బయట ప్రతిష్ఠించి ఈ నవరాత్రోత్సవాలు జరపడం జరిగింది. దీనికి ఒకే ఒక కారణం, మన దేశంలో ఉన్న అందరు ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండి ఆ రోజు బ్రిటిష్ వారిని వెళ్ళగొట్టాలనే ఆ కాన్సెప్ట్ వారిది. ఇళ్లలో ఎలాగో ప్రతిష్ఠించుకొని పూజించుకునేవారు గణేష్ చవితి సందర్భంగా. కానీ మన అందరం కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా ఆ గణేశుణ్ణి బయట వీధులలో కూడా ప్రతిష్ఠించుకొని వారి యొక్క వారికి మంచిగా పూజలు జరిపించి వారి ఆశీస్సులు పొందాలని చెప్పి ఆ రోజు వారు కూడా చేయటం, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోని మన సూర్యాపేట ఒక బ్రాండ్ అంబాసిడర్ దేశంలోనే. కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి పండుగలో కూడా అందరూ కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి, అలాగే సూర్యాపేట భానుపురి ఉత్సవ కమిటీ వారికి కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరినీ కూడా ఈ గణనాథుని ఆశీస్సులతో మనందరం కూడా మన ప్రాంతం అంతా సుభిక్షంగా, ఆరోగ్యంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి అందరినీ కోరుకుంటూ మరొకసారి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై.
Okay, continue.
Last last last
నేను మళ్ళీ రాలేనా, కొద్దిగా దెబ్బ తగిలింది.